జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 10వ శ్లోకము. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రం ఇవాంభసా. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, తామర ఆకు మీద నీరు చల్లినా సరే ఆ నీరు తామర ఆకును తడపదు. ఆ రకంగానే నువ్వు ఈ శరీరములో ఉన్నా ఈ శరీరముతో నువ్వు సమస్తమైనటువంటి విషయములతో కూడిన ఈ ప్రపంచములో ఉన్నా నిన్ను ఏ దోషము ఏ పాపము అంటుకోకూడదు. అట్లా అంటుకోకుండా ఉండాలంటే నువ్వేం చేయాలంటే, నువ్వు ఈ శరీరములో ఉన్నావు. ఈ శరీరానికి ఉపకరణాలు కొన్ని ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలంటే ప్రకృతే ఇంద్రియములుగా మారింది. ఈ ప్రకృతిని ఇక్కడ బ్రహ్మ అని అంటున్నాను. అర్జున, ఈ పనులు జరుగుతూ ఉంటాయి ప్రకృతి వల్ల, అంటే ఇంద్రియముల వల్ల పనులు జరుగుతూ ఉన్నాయి. కనుక ఆ పనులకు ఆ కర్మలకు కర్త ఎవరు? ప్రకృతి. ఇంద్రియములుగా మారినటువంటి ప్రకృతే ఆ కర్మలన్నింటికీ కర్త అని భావించాలి. అంతేకాకుండా మరి పనులు జరుగుతూ ఉంటే ఫలాలు కూడా వస్తాయి. ఆ ఫలాలు కూడా నావి అని అనుకోవద్దు. అనుకోకుండా ఇంద్రియములుగా మారినటువంటి బ్రహ్మ అనబడేటటువంటి ప్రకృతి వల్ల జరిగే కర్మలన్నింటి వల్ల వచ్చే ఫలాలు కూడా ఆ బ్రహ్మ అని పిలవబడేటటువంటి ప్రకృతివే.
అని భావించాలి. అంటే కర్తృత్వాన్ని, ఫలాలను బ్రహ్మ అని పిలవబడేటటువంటి ఇంద్రియములుగా మారినటువంటి ప్రకృతి మీద ఉంచి నీ మనస్సును, నీ బుద్ధిని ఆత్మయందు ఉంచి ఇక నువ్వు కర్మలు సాగిస్తూ ఉన్నా, ఈ శరీరములో ఉన్నా, ఈ శరీరముతో ప్రపంచములో ఉన్నా ఏ పాపము నిన్ను అంటుకోనే అంటుకోదు. అర్జున, శరీరమే ఆత్మ అని భావించటము, అలా అనిపించటమే పాపం. ఇప్పుడు ఆ పాపము కూడా నిన్ను అంటుకోనే అంటుకోదు అంటూ భగవానుడు మనము శరీరములో ఉన్నప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తే, ఏ విధమైనటువంటి భావనతో కర్మాచరణ చేస్తే ఏ పాపము మనని అంటుకోకుండా ఉంటుందో ఆ విధమైనటువంటి అద్భుతమైన ఉపాయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. శరీరమే ఆత్మ అని మనకి సంతతము అనిపిస్తూ ఉన్నా అది ఒక మహాపాపము కనుక ఆ పాపము కూడా మనకు అంటుకోకుండా ఉండడానికి కావలసిన ఒక మనోభావనా ప్రయుక్తమైన ఉపాయాన్ని పరమాత్మ అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ ఉపాయాన్ని అవలంబిస్తూ ఆ మనోభావనా ప్రయుక్తమైనటువంటి కర్మాచరణ చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది.
ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యయాతి దేవయానితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ దేవయాని, తన క్షేమాన్ని కోరుకునేటటువంటి వాడు తృష్ణని, విషయవాంఛని అంటే కోరికలను విడిచివేయాలి. అందులోనూ స్త్రీభోగం అనేటటువంటిది ఎంత అనుభవించినా సరే తీరేటటువంటిది కాదు. ఇంద్రియాలు చాలా బలమైనటువంటివి. ఎంత జ్ఞానము కలవాడినైనా సరే పడత్రోసేస్తాయి ఇంద్రియాలు. అందుకనే మాత్రా స్వశ్రా దుహిత్రావా అవివిక్త ఆసనః న భవేత్. తల్లి, సోదరి లేదా కుమార్తె, వీరితో ఎవరితోనైనా సరే కలిసి ఒకే ఆసనము మీద కూర్చోకూడదు. ఎందుకంటే ఇంద్రియాలు చాలా బలవత్తరమైనటువంటివి. ఎంతటి విద్వాంసమపి కర్షతి, ఎంతటి విద్వాంసుడినైనా సరే ఆకర్షిస్తాయి. ఇటువంటి భోగముల వైపు పడత్రోసేస్తూ ఉంటాయి. ఓ దేవయాని, ఇంద్రియ భోగాన్ని అనుభవిస్తూ నేను 1000 సంవత్సరాల కాలాన్ని గడిపేశాను. అయినా సరే ఇంకా కోరిక అనేటటువంటిది, సుఖాన్ని అనుభవించాలి అనే కోరిక ప్రతిరోజు పెరుగుతూనే ఉంది. అందుకని ఇప్పుడు ఆ కామేచ్ఛను త్యజించి బ్రహ్మణ్యాధాయ మానసం, పరబ్రహ్మను ధ్యానిస్తా. ద్వంద్వరహితుడను నిరహంకారుడను అయి జంతువులతో పాటు నేను అరణ్యములో సంచరిస్తా అని యయాతి దేవయానితో చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 10వ శ్లోకము. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభసా. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.